రాష్ట్రంలో బ్రూ ట్యాక్స్ దోపిడీ, ఇక ఢిల్లీకి కప్పం కట్టేందుకు బట్టి, రేవంత్, ఉత్తమ్ ముగ్గురు కూడా వసూలు చేస్తున్నారట పైసలు. మరి ఎక్కడి నుండి వసూలు చేస్తున్నారు, ఎందుకు వసూలు చేస్తున్నారు? సర్కార్ను నడపడం చేతకాని సన్నాసులు. ఇక పదేళ్లలో మేము ఒకటి పాయింట్ అరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చాం. ఇక కాంగ్రెస్ నేటికి ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే. మంత్రి కోమటిరెడ్డి ఓ జోకర్. మంత్రి కోమటిరెడ్డి ఒక జోకర్ లాంటోడట. కోమటిరెడ్డి అటు ఇటు మాట్లాడుతున్నాడు, జోకర్ ఇటు పోతాడు అటు పోతాడు, జోకర్ అంటే అట్లా ఉంటాడు. ఇక ఒకప్పుడు బ్రూ కాఫీ గురించి విన్నామని, ఇప్పుడు రాష్ట్రంలో బ్రూ ట్యాక్స్ గురించి కూడా వింటున్నామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. తెలంగాణలో బట్టి, రేవంత్, ఉత్తమ్ ఇక బీఆర్ఏ బీఆర్ఏయు ఇక ట్యాక్స్ మొదలైన మొదలైందని కూడా విమర్శించారు. శనివారం తెలంగాణ భవన్లో కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ సర్కార్లో ఎవరి దుకాణం వాళ్ళదేనని, ఆఖరికి భవన నిర్మాణ యాజమానుల నుంచి కూడా ట్యాక్స్ వసూలు చేస్తున్నారని కూడా ఆరోపించారు. ఈ కాంగ్రెస్ పార్టీలో నిజానికి ఎవరి దుకాణం వాళ్ళదే ఉంటుంది. ఎందుకంటే దీనికి పెద్ద మనిషి అనేటోళ్ళే ఉండరు. పెద్ద మనిషి ఢిల్లీలో ఉంటాడు, రాష్ట్రంలో మాత్రం ఏ మంత్రికి ఏ మంత్రికి ఏ నాయకునికి వాళ్ళు వినియోగించుకున్నంత హక్కులు వాళ్ళు వినియోగించుకోవచ్చు. ఎవరి హక్కు వాళ్ళదే. ఎవరికి దీని ఎవరి విష ఎవరికి కూడా దీంట్లో పెద్దరికంగా మాట్లాడడానికి ఛాన్స్ లేదు. ఎవరికి వాళ్ళే పెద్దోళ్ళు ఇలా కాంగ్రెస్లో. అసలు దీనికి కట్టుదిట్టమైనటువంటి ఆ కట్టుబాట్లు కూడా ఉన్నాయి ఇలా. ఇకపోతే శనివారం తెలంగాణ భవన్లో కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ సర్కారులో ఎవరి దుకాణం వాళ్ళదేనని కూడా, ఆఖరికి భవన నిర్మాణ యజమానుల నుంచి కూడా ట్యాక్స్ వసూలు చేస్తున్నారని ఆరోపించారు. పదేళ్లుగా అధికారంలో లేకపోవడంతో ఇప్పుడు అధికారంలోకి అది ఇప్పుడు అందిన కాడికి దోచుకుంటున్నారని కూడా అన్నారు. త్వరలోనే జూపల్లి కృష్ణారావు కూడా ఇక ఎక్సైజ్ ట్యాక్స్ పేరిట కొత్త దుకాణం తెరవబోతున్నారని కూడా చెప్పారు. కాంగ్రెస్ నేతలంతా ఇక సామంతరాజులని ఢిల్లీకి కప్పం పెట్టేందుకు కూడా ట్యాక్సులు వసూలు చేస్తున్నారని కూడా విమర్శించారు. ఇక త్వరలోనే ఆ కాంగ్రెస్ నేతలంతా ఇక ఎవరి దుకాణం వాళ్ళు స్టార్ట్ చేస్తారట. ఇక జూపల్లి కృష్ణారావు కూడా ఎక్సైజ్ ట్యాక్స్ పేరిట మొత్తం మీద కొత్త దుకాణం తెరవబోతుందట. ఇక ప్రభుత్వాన్ని నడపడం చేతగాని సన్నాసులని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పదేళ్లు తాము నడిపినటువంటి సంస్థలను కూడా ఎందుకు నడపలేకపోతున్నారని ప్రశ్నించారు. కరెంటు ఇవ్వడం చేతగాని సన్నాసి మాటలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఓ మూర్ఖుడు, జోకర్ అని కూడా ధ్వజమెత్తారు. మొత్తానికి ఇక సోషల్ మీడియాలో కాంగ్రెస్ చేసినటువంటి అబద్ధపు ప్రచార ప్రచారాలను కూడా యువత నమ్మారని అన్నారు. ఇక బీరు బిర్యానీకి ఆశపడే ఇక అడ్డా కూలీల కూలీల లాంటి కూలీలంటూ ఇక ఉస్మానియా విద్యార్థులను అవమానించినటువంటి రేవంత్ రెడ్డిని వారు ఎలా మర్చిపోతారని అంటున్నటువంటి మాట. అయితే విద్యార్థులను పట్టుకొని బీరు బిర్యానీ ఇంత తింటే కూలీ లెక్క పనిచేస్తారని చెప్పిండట విద్యార్థులను. ఎవరు? మన రేవంత్ రెడ్డి సారు. ఆ విషయాలన్నీ మర్చిపోతారా ఇవాళ? విద్యార్థులు అయితే ముఖ్యంగా మర్చిపోరు.
ఇక మేడిగడ్డ విషయంలో కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు చేశారని, ఇక కాఫర్ డ్యామ్ కట్టాలని కూడా కేసీఆర్ చెప్పిందే వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారని కూడా కేటీఆర్ పేర్కొన్నారు. ఇక మేడిగడ్డ విషయంలో కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు అయిపోయిందట. అది కేసీఆర్ చెప్పిండట కాపర్ డ్యామ్ కట్టాలని. వాళ్ళు కూడా వీళ్ళు కూడా చేసిన పనికి అదే కాపర్ డ్యామ్ కట్టుడే. ఏడాదికి పంతొమ్మిది వేల ఉద్యోగాలు ఇచ్చాం. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ప్రభుత్వ ఉద్యోగాలకు పాలన అనుమతులనిచ్చామని కూడా, అందులో రెండు లక్షల రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు కొలువులకు నోటిఫికేషన్ ఇచ్చామని కూడా, గతేడాది ఎన్నికల కోడ్ వచ్చే నాటికి ఒక లక్ష అరవై వేల ఎనభై మూడు ఉద్యోగాలను భర్తీ చేశామని కేటీఆర్ పేర్కొన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వే రెండు వేల సారీ రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్య కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై నాలుగు వేల ఎనభై ఆరు ఉద్యోగాలే ఇచ్చిందన్నారు. అందులో తెలంగాణ వాటా నలభై రెండు శాతం అనుకుంటే ఈ ప్రాంత యువతకు పదివేల ఉద్యోగాలే వచ్చాయని కూడా, అంటే ఏడాదికి వెయ్యి కొలువులే ఇచ్చారని కూడా పేర్కొన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చామని కూడా ఊదరగొడుతుందని కూడా, ఈ సర్కారు వచ్చాక కొత్తగా ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏంటో చెప్పాలని కూడా ప్రశ్నించారు. తమ హయాంలో ప్రైవేటు రంగంలో ఇరవై నాలుగు పాయింట్ ముప్పై రెండు లక్షల ఉద్యోగాలను ఇక సృష్టించామని కూడా కేటీఆర్ పేర్కొన్నారు. ఇంతకంటే ఎక్కువ కొలువులు ఇచ్చినటువంటి ప్రభుత్వాలు ఇక పదేళ్లలో ఏమైనా ఉన్నాయా చెప్పాలన్నారు. తమ కంటే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చినట్లు కూడా తెలి తెలిస్తే చూపిస్తే ఈ పదేళ్లలో ఇంతకంటే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వాలు ఎక్కడన్నా ఉన్నాయా? ఒకవేళ ఇచ్చినట్టుగా ఇట్లా చూపిస్తే తన పదవికి రాజీనామా చేస్తానని కూడా కేటీఆర్ సవాలు విసిరాడు. వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్స్ అంతా కూడా బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డిని గెలిపించాలని కూడా కేటీఆర్ కోరినటువంటి అంశం. మొత్తం మీద కేటీఆర్ ఈ విధంగా మాట్లాడినాడు. రాష్ట్రంలో బ్రూ ట్యాక్స్ దోపిడీకి పాల్పడుతున్నారు, మొత్తం మీద ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. ముఖ్యంగా రేవంత్, బట్టి, ఉత్తమ్ వీళ్ళైతే పక్కా వసూలు చేస్తున్నారు. ఇక త్వరలో జూపల్లి జూపల్లి కృష్ణారావు కూడా ఎక్సైజ్ ట్యాక్స్ పేరిట కొత్త దుకాణం కూడా తెరవబోతుండట. ఇగో ఇట్లా ఉన్నది ఇలా ఇలా పనితీరు.